Hello, welcome back to Meeseva madam family vlogs. Varalakshmi వ్రత శుభాకాంక్షలండి మీ అందరికీ కూడా. సకల సంతోషాలతో పిల్ల పాపలతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలుపుతున్న మీ Meeseva madam. ఈరోజు మా ఇంట్లో పరమాన్నం చేసామండి, డ్రై ఫ్రూట్స్ వేసి. తర్వాత సేమియా చేశారు, సేమ్ డ్రై ఫ్రూట్స్ వేసమాట. దాని తర్వాత మనకి పండగలు అనగానే ఫస్ట్ స్టా ఉండేది పులిహోర. పులిహోర, పరమాన్నం, సేమియా, ఇది మన ఆంధ్ర స్టైల్ మాట అండి. ఈ మూడింటికి కూడా అంటే మనకి మెయిన్ పండగలు అనగానే ఈ మూడు కంపల్సరీ. ఇక ఇప్పుడు బూరెలు, ఇదేంటంటే శనగపప్పు బూరెలు అన్నమాట. ముందు ఉడకబెట్టేశారు. ఇది పాకం పడడానికి బెల్లం ఏమో కోరుతున్నారు మా అమ్మగారు. ఇదేమో పాల తాలికలు చేయడానికి ఏమో ఎసరు పెట్టానండి. ఇది మనకి గారెలకి మటండి. ఆ పప్పు అదిని చూసారు కదా, పాల తాలికల్లో కొంచెం నీళ్లు పోసి దానిలోని పిండి వేసేసి మెత్తగా అయింది, అది బాగా ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి వేసేయడమే. ఈ పాల తాలికలకి ఎసరు మాట అండి. ఇది కొంచెం ఉప్పేసి పెట్టాను, ఉప్పేసి మరుగుతుంది. ఈ పాల తాలికలు చేయడం ఇదే పెద్ద ప్రాసెస్ అండి బాబు. సన్నగా వస్తే బాగుంటుంది అన్నమాట. లావుగా ఉంటే పిల్లలు సరిగ్గా తినరు కదండి, అందుకే సన్నగా మాట. ఆ ప్రాసెస్ అయిపోతే ఇది చాలా ఈజీ మాట అండి. ఫస్ట్ నీళ్ళు మరిగిపోయి తర్వాత బెల్లం వేసి, బెల్లం బాగా కొంచెము అందులోని పాకం వచ్చేలా ఉంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట అండి. బెల్లం ఎప్పుడు కూడా వేడి నీళ్ళని వేసిన వెంటనే ఏ ఐటెం వేసేయకూడదండి, పాకం రావాలి. పాల తాలికలు కంప్లీటెడ్, అంత చక్కగా వచ్చే చూడండి. ఈ ఇటుపక్క మా అమ్మగారేమో మిక్సీలో ఆడి పప్పు దాన్నేమో మినపప్పు గారెలు వేసేస్తున్నారు అనమాట. చూడండి ఎంత ఈజీగా వేసేస్తారు మా అమ్మగారు. చూడండి పాకం వస్తుంది. ఆ తర్వాత ఈ పాల తాలికలు వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత మూత పెట్టేయకూడదండి, ఫుల్గా క్లోజ్ చేయకూడదు, సగం మాత్రమే ఇలా పెట్టి ఉంచాలన్నమాట. ఇలా అవుతుందన్నమాట. పక్క నుంచి మా అమ్మగారు మిక్సీలో వేసిన దాన్ని తీసుకొని గారెలు వేసేస్తున్నారు అనమాట. చప్పని గారెలు, అన్నీ స్వీటే కదండి, అందుకే ఇది చప్పగా వేద్దామని అనుకున్నమాట. బూరెలు మాత్రం నా వంతండో, ఎందుకంటే బూరెలు నేనే బాగా చేస్తానని మా అమ్మగారు నువ్వే చెయ్యమ్మా అని అంటారన్నమాట. బూరెలకి రెడీ చేస్తున్నాను నేను పక్కన. అయితే ఫస్ట్ పాల తాలికలు కదండి, దాంట్లోనే కొంచెము ఈ గారెలు ఇలా అవుతుంటే కొంచెం గిన్నెలోకి పిండి తీసుకొని బియ్య పిండి దానిలో కొంచెం పాలేసి బాగా కలిపేసి ఈ పాల తాలికలు బాగా కొంచెం ఉడికిన తర్వాత ఈ ఈ మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి కొంచెం సేపు ఉన్న తర్వాత కొంచెము యాలకుల పొడేసి దించేసుకోవడమే. సూపర్ ఉందండి టేస్ట్ అయితే, ఎక్సలెంట్. కొంచెం నెయ్యి వేసుకోండి పైన, కొంచెం అలా నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట, ఎక్స్ట్రాడినరీ మాట అండి. మూత చూసారా, సగమే క్లోజ్ చేయాలన్నమాట. ఇగో నేను వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఎంతో టైం పడుతుంది, ఇది కొంచెం ఉడకాలి, సిమ్లోనే అలా పెట్టి ఉడికితే పిల్లలకి కూడా చాలా మంచిది. బియ్య పిండి అండి, అంటే అన్నంతో సమానమే కదండి ఇది కూడా నాన్న. సో ఇలా అయిపోయింది. ఇలా ఒక గారెలు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా ఉన్నది బూరెలు. ఈ బూరెలకి ఫస్ట్ నేను బియ్య ఇది కోరేసుకొని, నేను ఎప్పుడు పాకం పడతానండి శనగపప్పు బూరెలకి, ఎందుకంటే పాకం పెడితే రెండు మూడు రోజులు ఏమి కాదండి, స్మెల్ రాదన్నమాట. ఎందుకంటే శనగపప్పు తొందరగా స్మెల్ వచ్చేస్తుంది. ఇవైతే కనుక వన్ వీక్ ఈజీగా ఉంటుంది అనమాట.
అయితే పాకం వచ్చింది. ఆ తర్వాత శనగపప్పు కూడా అందులోని కొంచెం శనగపప్పుని మిక్సీలో వేసేస్తే మెత్తగా అయిపోద్దండి, తినడానికి అస్సలు బాగోదు. దాన్ని ఎప్పుడు కూడా కొంచెము అంటే కచ్చా పచ్చాగా మనం మెదుపుకోవాలి తప్ప పచ్చి మరీ మెత్తగా చేసేసుకోకూడదు అనమాట అండి. ఈరోజు కొబ్బరి వేయలేదన్నమాట, ఎందుకంటే కొబ్బరి కోరే టైం లేక కొబ్బరి వేయలేదన్నమాట అండి. సో ఇది ఎలాగా అలాగా చిక్కబడిపోతుంది అనమాట అండి. కొంచెం మనం టైం తీసుకోవాలి. ఇలా పాకం పట్టుకొని చేసుకోండి, ఎన్ని రోజులైనా ఏమవదు. చూసారు కదా, మా అమ్మగారేమో పప్పును బియ్యము ఆడేశారు, కానీ నేను కొంచెం అందులోని మైదా పిండిని మిక్సీలో ఆడేసి ఇందులో కలుపుతారన్నమాట అండి. చాలా బాగుంటుందండి. మీరు కొంచెం మాట అంటే ఇది మూడు వంతులు ఉంటే మైదా ఒక వంతు మాట, మిక్సీలో ఆడేసి వేయాలి మైదా అనమాట. అప్పుడు మీకు చాలా బాగా వస్తుందన్నమాట. ఇవి చూసారు కదా, ఫస్ట్ కాలుతున్న ఎందుకు అలా చేశాను, మళ్ళీ వేసేటప్పుడు గుండ్రంగా చేసి వేసానులేండి. ఇలాగా బూరెలు అయితే కనుక చక్కగా వచ్చాయి. బూరెలు అంటే చక్కగా రావడం అంటే అర్థం ఏంటంటే చీదకుండా రావాలండి. చీదితే కనుక నల్ల నల్లగా పాడైపోతాయి. ఇవన్నీ టేబుల్ మీద పెట్టుకున్నాయి, ఎప్పుడు టేబుల్ మీద తినే ఉంటాయి కదా. ఈ రోజు అయితే కనుక దేవుడి సామాన్లన్నీ మొత్తం సర్దేశామన్నమాట. ఎందుకంటే మా డైనింగ్ హాల్లోనే ఒక సైడ్లోని దేవుడిది వచ్చిందన్నమాట, అందుకోసమని. ఇక నేను ఇవన్నీ చేసేసరికి నా కూతురు అయితే కనుక అండి మా గీతమ్మ సాయంతో అన్నీని ముగ్గులు పెట్టి ఇవన్నీ, ఎందుకంటే తనకి తెలియాలి కదండి, ఆడపిల్ల ఆడపిల్ల ఈడపిల్ల కాదు. రేపొద్దున మా అమ్మాయి సొంతంగా చేసుకోవాలంటే ఇవన్నీ గుర్తొస్తాయి కదా. కనుక మనం చేసే పనిలో పిల్లల్ని తప్పకుండా ఇన్వాల్వ్ చేయాలి. వాళ్ళని తిట్టకూడదు, ఇలా చేసేవంటే అలా చేసేవండి. వాళ్ళు ఎలా చేసినా సరే బాగుంది అని ఎంకరేజ్ చేస్తూ చెయ్యాలన్నమాట అండి. మా పక్కన మా గీతమ్మ ఉంది కదా, చెప్తుంది మాట అండి, ఇలా చేయరా అలా చేయరా అని అనేసి మాట. మా అమ్మాయి ఇద్దరు కలిపి చేస్తున్నారు. ఎప్పుడు ఈ పని మా నాన్నగారు చేస్తారు, ఈసారి మా అమ్మాయికి అప్పచెప్పాం. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మా చెట్టువేనండోయ్. చూశారు కదా అమ్మవారికి ఎంత చక్కగా ఈరోజు కోసి పెట్టడం అంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మన చే మన చేత్తో మనం పండించినవి కోసి పెడితే ఇంకా సంతోషం కదండి. ఇలాగా మా ఇంట్లోని వరలక్ష్మి వ్రతం అయిపోయిందన్నమాట అండి. ఇంకా కథ చదివేటప్పటికి అమ్మో నా కూతురు చదివింది అనుకోండి సాయంత్రం అయిపోద్ది. మా నాన్నగారు బాగానే చదువుతారు, కానీ ఆయన కూడా అంతే కొంచెం నెమ్మదిగా చదువుతారు. కానీ ఇప్పుడైతే కొంచెం కళ్ళు కనిపించట్లేదు అనేసి చదవట్లేదులేండి కొంచెం ఇదని. అందుకే పూజలు అంటే చాలు ఆ వ్రతం చదివే బుక్ అంతా కూడా మనకే వస్తుంది. మనం కొంచెం పర్లేదులేండి, మరీ మంత్రాలు అలా ఇలాగని కాకపోయినా ఏదో మేనేజ్ చేస్తూ చదవగలమాట. సో ఇవన్నీ అయ్యేసరికి పదకొండు అయిపోయిందండి. ఇంక ఇక్కడ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ ఏమో షాప్లోని అంటే మా మీ సేవకు వెళ్ళి అక్కడ ఆయన చేశారన్నమాట పూజ. ఇలాగా మా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అన్నీ అయిపోయిన తర్వాత ఇగో దండం పెట్టుకున్నాం అన్నమాట. ఒక్కొక్కరు దండం పెట్టుకున్న. నా కూతురి కాలేజ్ కాలేజ్ టైం అయిపోతుందన్నమాట. తనకి ఎగ్జామ్ ఉంది ఈరోజు, లాస్ట్ ఎగ్జామ్ అన్నమాట అండి. పాపం అటు ఇటు ఇటువైపు అటువైపు రెండు వైపులో పార్టిసిపేషన్ చేయలేక టెన్షన్ పడిపోయింది. చివరికి ఏం తినకుండా బాక్స్లో ఒక రెండు బూర్లు పట్టుకుని వెళ్ళిపోయింది అన్నమాట. ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత తింటానులే అమ్మా అని సరే. నా కొడుకు అయితే కనుక బెంగళూరులో ఉన్నాడు కనుక వాడు అక్కడ దండం పెట్టుకున్నాడండి. కానీ ఈ ప్రాసెస్ అంతా కూడా నా కొడుకు కూడా తెలుసు మాట. పిల్లలకి చెప్తూ ఉండాలండి అన్నీని.